నిరంతరం మనీ ప్రవాహం మన జీవితంలోకి రావాలంటే నేను చేస్తున్న ప్రతి పని నాకు లాభాలను ఇస్తుంది. నా సామర్థ్యాలపై నాకు నమ్మకము ఉంది. నేను చేసే ప్రతి పనిలో విజయం సాధించగలను అని నన్ను నేను నమ్ముతున్నాను అని బలంగా 21 రోజులు ఈ క్రింది అఫర్మేషన్ చదవాలి. నేను కోరుకున్న డబ్బు ప్రతిసారి నాకు అందుతుంది. నాకు బిలీనియర్ అయ్యే అలవాట్లు ఉన్నాయి. లక్షల డబ్బులు సంపాదించడంపై నా మైండ్ ఫోకస్ చేసింది. నేను అపరిమితమైన సంతోషాన్ని ఇచ్చే డబ్బులో జీవిస్తున్నాను. నా జీవితంలో ప్రతిరోజు డబ్బు అద్భుతాలు కనిపిస్తాయి. నా ఇంట్లో అన్ని సౌకర్యాలు మేము కలిగి ఉన్నాము. నాకు కోటీశ్వరుడి అయ్యే మనస్తత్వం ఉంది. నా వ్యాపారంలో లాభాలు ప్రతి నెల భారీగా పెరుగుతున్నాయి. నేను సక్సెస్ఫుల్ బిజినెస్ని సృష్టిస్తాను. నేను లక్షల్లో డబ్బు సంపాదించినందుకు సంతోషిస్తున్నాను. నేను కలిగి ఉన్న ఆర్థిక స్వేచ్ఛ కోసం నేను సంతోషిస్తున్నాను. నా దగ్గర ఉన్న డబ్బు మరింత డబ్బును ఇస్తుంది. నా బ్యాంకు ఖాతాలో డబ్బు పెరుగుతూనే ఉన్నాయి. అవి నన్ను ధనవంతునిగా చేస్తున్నాయి. నాకు కావాల్సిన డబ్బుని నేను సృష్టించగలను. నా సంపదకు నేనే మూలము. సంపదలను ఆకర్షించడం అనేది ఒక ఆరోగ్యకరమైన అలవాటు. నేను ఎంచుకున్న ప్రతి దానిలోనూ, తీసుకునే ప్రతి నిర్ణయంలోనూ మనీ ఉంటుంది. నా ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ భారీ విజయాన్ని సాధించాయి. ప్రతిరోజు నా జీవితంలో ఉన్న అన్ని సంపదలకు ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. నా జీవితంలో నమ్మశక్యంగాని ఆర్థిక తలుపులు తెరుచుకుంటాయి. నేను నా కుటుంబానికి ఇచ్చే పూర్తి ఆర్థిక స్వేచ్ఛని అంగీకరిస్తున్నాను. నేను నా జీవితంలో అధిక ధనవంతుడిగా జీవిస్తాను అనే నమ్మకం నాకు ఉంది. Thank you money, thank you money, thank you money, thank you universe, thank you universe, thank you.